శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో జీవించాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఆ తల్లి పలికించబోతున్నటువంటి అద్భుతమైనటువంటి వాగ్దానం, అమ్మ యొక్క ఆశీర్వాదం, అమ్మ యొక్క మాట. బిడ్డ, నిన్ను ఎవరైతే పలకరిస్తారో వాళ్ళని మాత్రమే పలకరించు. అతిగా నువ్వు మాట్లాడటం వలన వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి నిన్ను ఎవ్వరూ తప్పించలేరు. ఎవరో నీకు ఫోన్ చేస్తారు, మాట్లాడతారు అనుకున్నప్పుడు వాళ్ళతో మాత్రమే మాట్లాడు, వేరేగా నువ్వు సంభాషణ చేయరాదు. ఎక్కడైతే నీకు గౌరవం ఇస్తారో అక్కడే నువ్వు గౌరవించబడతావు. ఖచ్చితంగా ఎదుటివారికి నువ్వు కూడా అదే విధమైనటువంటి గౌరవాన్ని ఇవ్వు. వారు నీకు తోడుగా ఉంటారు. ఎప్పుడూ కూడా నీకు ప్రతి పనిలో సహాయం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి నిన్ను పలకరించిన వాళ్ళకి, నిన్ను గౌరవించిన వాళ్ళకి ఎప్పుడూ కూడా ఎలాంటి ఇబ్బంది అనేది కలుగచేయమాకు. నిన్ను ఎవరూ పట్టించుకోరని వాళ్ళని నువ్వు కూడా పట్టించుకోవద్దు. వాళ్ళని నీ జీవితంలో నుంచి తీసివేయి. పదే పదే వారి గురించి ఆలోచించటం అనేది కూడా నువ్వు మానేసేయి. నిన్ను పట్టించుకొని పలకరించని వాళ్ళ దగ్గర మర్యాద కోసం అస్సలు ఎదురు చూడవద్దు. మన జీవితం అనేది చాలా చిన్నది. అది అందరినీ అడ్జస్ట్ చేసుకోవాలి అంటే, అందరినీ చూసుకోవాలి అంటే కొద్దిగా కష్టమే. కానీ ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడం నేర్చుకోవాలి. ఎవరికి ఎంత మర్యాద ఇవ్వాలో అంత మర్యాద ఇస్తూ ఉండాలి. అంటే నువ్వు పలకరించిన వాళ్ళకి, నిన్ను పలకరించిన వాళ్ళకి, నీకు మర్యాద ఇచ్చిన వాళ్ళకి నువ్వు ఎప్పుడూ కూడా మర్యాదని ఇవ్వు. అలాగే బయట వాళ్ళలాగా నీ భర్త నిన్ను అరుస్తూ తిడుతూ ఉంటే నీకు బాధ అనిపిస్తుంది. ఏడుస్తూ ఉన్నా కానీ అది నీ మంచికే అనుకో. ఎందుకంటే నీ మంచైనా చెడైనా చూసేది అతనే కాబట్టి. అలాగే వివాహము కాకముందైనా కానీ నీ తల్లిదండ్రులు నిన్ను ఒక మాట అన్నా, నీకు నచ్చని పని చేసినా, వాళ్ళు నిన్ను తిట్టారనో అన్నారనో వాళ్ళని నువ్వు వదిలివేయలేదుగా. అదేవిధంగా నీ భర్త కూడా నీకు నచ్చని పని చేసినప్పుడు, నీకు ఇష్టం లేని పని చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఓపికగా ఎదురుచూడు. అది భర్త అయినా భార్య అయినా ఎవరైనా సరే ఒకరికి ఒకరు ఓపికగా ఎదురు చూడటం వలన ఆ జీవితంలో సంతోషం అనేది ఎప్పుడూ ఉంటుంది.
అలాగే నీ భర్తని కూడా వదిలి ఎక్కడికి వెళ్ళవద్దు. ఎందుకంటే అతను ఒక మాట అనే హక్కు ఎలా ఉంటుందో ఆ ఇంట్లో నిజమైన హక్కు, ఆ ఇంటి పట్ల బాధ్యత, అతనితో తిరిగి కోట్లాడేటువంటి హక్కు నీకు మాత్రమే ఉంది. అది మరెవ్వరికీ చేజార్చుకోవద్దు. నీ మంచి కోసం, నీ జీవితం కోసం చెబుతున్నటువంటి ఈ మాట. ఇక్కడ ఒకటి గమనించు, మీ అమ్మ కానీ భర్త కానీ ఎందుకు అరుస్తారు? నువ్వు తెలిసి తెలియక చేసేటువంటి పనులు అవి వాళ్ళకి నచ్చవు కాబట్టి అరుస్తారు. అందుకే భయపడటం, బాధపడటం మానివేసి వారి దగ్గర మెప్పు ఎలా పొందాలి, నీ ఆలోచననికి వారికి ఎలా చెప్పుకోవాలి, నీ తెలివితేటల్ని వాళ్ళకి ఎలా చూపించాలి అనేటువంటిది ఆలోచించు. అంతేకాని వాళ్ళు నన్ను కొట్టారు, వాళ్ళు తిట్టారు అని అస్సలు బాధపడవద్దు. ఎందుకంటే అది బయట వాళ్ళు కాదు, నీ వాళ్ళు, నీ భర్త, నీ తల్లి, నీ తండ్రి. నీ బిడ్డ తప్పు చేస్తే ఎలా అయితే నువ్వు కోపడతావో అలాగే ఒక తండ్రి స్థానంలో ఉండి వారు నిన్ను ఆ విధంగా చెబుతూ ఉన్నారు. ఆవేశపడకుండా, క్షణిక కాలంలో నిర్ణయాలు తీసుకోకుండా ఒక్క కాసేపు ఎదురు చూసినట్లయితే నీ జీవితం అనేది ఆనందమయమవుతుంది. మనం ఎప్పుడు ఉంటాం, ఎప్పుడు పోతామనేది తెలియని జీవితం మనది. అందుకే ఎవరిని కోల్పోయినా తిరిగి తెచ్చుకోలేము. వాళ్ళు ఉన్నప్పుడే సంతోషమైనటువంటి జీవితానికి ఎన్ని కష్టాలు, ఎన్ని గొడవలు జరిగినా అహంకారాన్ని వదిలి ఒకరికి తోడు మరొకరు ఉండాలి అని అర్థం చేసుకో. సంతోషంగా ఉండేటందుకు ప్రయత్నం చేయి. జీవితాన్ని పాడు చేసుకోవద్దు. బ్రతికున్నప్పుడు వాళ్ళ ప్రేమని అర్థం చేసుకోకపోతే వాళ్ళు పోయిన తరువాత ఏడిస్తే ఏమీ ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మనకు తెలిసి వాళ్ళు మన మంచికే చెబుతున్నా కానీ మనం దాన్ని అర్థం చేసుకునే పరిస్థితుల్లో ఉండి ఉండకపోవచ్చు. కాబట్టి ఈ తల్లి మాట ఒక్కసారి విని అమ్మ చెప్పేటువంటి అనుభవాన్ని నువ్వు ఎక్కించుకున్నట్లయితే నీ జీవితం అనేది ఆనందమయమవుతుంది. నీ దారి అనేది పూలబాట అవుతుంది. సంతోషాలు, ఆనందాలు అనేవి నీ ఇంటిని వదిలి వెళ్ళమన్నా కూడా వెళ్ళవు. కాబట్టి ఎప్పుడు ఎవరు ఏమంటారో అని కాకుండా నీ జీవితంలో సంతోషం ఎలా రావాలి, నా అనుకున్న వాళ్ళు నా పట్ల ఎలా సంతోషంగా ఉండగలుగుతారు, నేను వారితో సంతోషంగా జీవించటానికి చేయవలసినది ఏమిటి అని ఖచ్చితంగా అమ్మ మాటలలో అర్థం చేసుకో. కాస్త ఓపిక, నిదానం పట్టినట్లయితే నీ జీవితం అనేది ఎంతో సంతోషంగా రాశాను. నీ తలరాత అనేది తొందరలో మారబోతూ ఉంది. నువ్వు ఎదురు చూసినటువంటి అదృష్టం అనేది నీ తలుపు తట్టబోతూ ఉంది.
ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి కష్టాలన్నింటికీ కూడా ఒక మార్గం అనేది దొరకబోతూ ఉంది. ఇక మీదట నువ్వు నడిచేటువంటి దారి అనేది పూలబాటలాగా మారబోతూ ఉంది. ఇప్పటి వరకు నువ్వు తొక్కుకుంటూ వచ్చినటువంటి ముళ్ళు కానీ ఏవైనా సరే నీ జీవితంలో ఒక పరీక్ష లాంటివి. పరీక్షలో పాస్ అయితేనే నీకు ఎలా మంచి ఉద్యోగం వస్తుందో, జీవితంలో చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తగాదాలు అనేవి రావటం చాలా సహజమైనటువంటి విషయం. ఈ అమ్మ మాటని అర్థం చేసుకుని ఓపికతో ఓర్పుతో నువ్వు నిలబడగలిగినట్లయితే రేపటి రోజున ఆనందం అనేది నీ ఇంట్లో ఎప్పుడూ తాండవం చేస్తుంది. నీ సంతోషానికి ఎప్పుడైతే తోడవుతుందో లక్ష్మీదేవి నిన్ను అనుగ్రహిస్తుంది. ఇంటి లోపల ఎప్పుడూ బాధపడుస్తూ, ఏడుస్తూ, కన్నీరు పెడుతూ అశుభాలు మాట్లాడితే ఆ ఇంటిలోనికి లక్ష్మీదేవి రాదు, సంపద ఐశ్వర్యాలు కలుగవు. ఎప్పుడైతే ఇల్లు వెలిగిపోతూ కలకలలాడుతూ ఆనందంతో ఉంటుందో ఆ ఇంటిలో అదృష్టం అనేది కూడా అదే విధంగా ఉంటుంది. నిన్న మనకి మన లైవ్లో ఒకరు కామెంట్ చేశారు, నా వల్లే ఇంట్లో గొడవలు, పదే పదే గొడవలు అని చెప్పారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని నిన్న నేను చెప్పిన విధంగా చక్కగా మీ జీవితంలో సంతోషం రావటం కోసం ఖచ్చితంగా ఉదయం సాయంత్రం అమ్మవారిని మనస్సులో తలుచుకుంటూ దీపారాధన, ఇంట్లో నిత్య దీపం అనేది వెలిగించుకోండి. ఇంట్లో సాయంత్రం సంధ్యా సమయంలో ధూపం అనేది వేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న దుష్టగ్రహాలు, దుష్టశక్తులు, నరశక్తులు, చెడు పీడలు అన్నీ తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో అనుగ్రహిస్తుంది. మీ ఇంట్లోనికి ఆ తల్లి తాండవం చేస్తుంది. అలాగే నా బిడ్డకు నేను రాసిన ఈ రాత అనేది రేపటితో మాసిపోతుంది. సంతోషానికి ఎదురుగా తెల్లవారేసరికి నీ ముందు ఉంటాను.